Hi friends, welcome back to our channel Kruthi Chinnu vlogs. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే కాకరకాయలు అయితే చాలా ఫ్రెష్గా కనిపించాయి. నేనైతే ఒక కేజీ కాకరకాయ తీసుకొచ్చాను. కాకరకాయ కారం చేద్దాను అనేసి ఇంకా కాకరకాయని అలా పీల్ చేసి అయితే ఇంకా ఫ్రెష్గా కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. అలా పీల్ చేయడం వల్ల కొంచెం చేదు అనేది తగ్గిపోతుంది. ఇంకా అందులోకి అయితే కొంచెం పల్లీలు యాడ్ చేస్తున్నాను. నేను ఒక యూట్యూబ్లో చూసి అయితే ఈ వీడియో చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా కాకరకాయలు అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే పల్లీలు కూడా వేగిపోయాయి చూడండి. ఇంకా అలా చేతితో నలిపితే అయితే ఇంకా పొట్టు అనేది అయితే రాలిపోవాలి. ఇంకా చూడండి పల్లీలు అయితే వేగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి అయితే ఇంకా కాకరకాయలు అయితే కట్ చేద్దాను అనేసి ఇంకా నేను కాకరకాయలు అయితే రౌండ్ షేప్లో కట్ చేశాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కేజీ కాకరకాయలు అయితే ఇన్ని అయినాయి, చాలా అయినాయి కట్ చేసినప్పుడు. కానీ ఇంకా వేపినాకైతే ఇంకా కొంచెంగా అయినాయి. ఇంకా పల్లీలు అయితే చల్లారిపోయాయి. ఇలా పప్పు స్మాషర్తో అయితే స్మాష్ చేశాను. పొట్టు అయితే చాలా ఈజీగా వచ్చింది. ఇంకా పల్లి పట్టి వాటికైతే ఇంకా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఒక్కలుగా కూడా అయిపోయింది. చూడండి చాలా నీట్గా అయిపోయింది. ఇంకా వీటిని అయితే నేనైతే మిక్సీకి వేసుకున్నాను. పొడి అయితే కొంచెం పొడి పొడిగా రాలేదు, ఎందుకో తడిగా అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అయితే కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఇంకా కాకరకాయలు అయితే వేసుకున్నాను. చూడండి కొన్ని కొన్నిగా వేసుకోవాలి, ఒకేసారి అన్నీ కాకుండా కొన్ని వేగాక కొన్ని అయితే వేసుకున్నాను. ఇంకా దానికైతే ఇంకా చాలా టైం పట్టింది, కేజీ కాకరకాయలు కదా. ఇంకా వేగాక కొంచెం కొంచెం వేపుకున్నాను. అలాగే చూడండి ఇంకా అందుకోసం అయితే అందులో కొంచెం వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కొంచెం కారం వేసి అయితే రోట్లో దంచుకున్నాను. వెల్లుల్లి కారం వేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా కరివేపాకును కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కాకరకాయలు అన్నీ అయిపోయాక వేద్దాననేసి కరివేపాకు కూడా అదే ఆయిల్ వేసి అయితే డీప్ ఫ్రై చేద్దామని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కాకరకాయలు అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇంకా తీసైతే ఇంకా ప్లేట్లో వేసుకోవడమే. ఇంకా చూడండి నాకైతే అది ఒకేసారి రాలేవన్నమాట, కొన్ని వచ్చాయని ఇంకా మళ్ళీ అన్నీ ఒకేసారి అయితే తీసాను. ఇంకా చూడండి ఇలా అయితే ప్లేట్లో వేసుకుని ఇంకా మొత్తం వేగనేయకుండా కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ అలా వేగనిచ్చి కొంచెంగా కాక కారం కలుపుకుంటే అయిపోద్ది. ఇంకా కరివేపాకు కూడా వేసాను చూడండి. ఇంకా కారం కోసం అయితే నేను వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొద్దిగా కారం అయితే వేసి దంచుకున్నాను. నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి కొంచెం కొంచెం అలా చూపిస్తూ వీడియో అయితే తీశాను. ఇంకా బాగానే ఒక ఫోర్ ఫోర్ స్పూన్స్ దాకా అయితే కారం పట్టింది నాకు. వెల్లుల్లిపాయలు అయితే కొంచెం తక్కువ అయ్యాయి. ఇంకా అందులోనే కొంచెం సాల్టు, పసుపు, ఈ దంచిన కారం అయితే యాడ్ చేసి కొంచెం మిక్స్ చేశాక ఇంకా పల్లీల పొడి కూడా వేసి మిక్స్ చేశాను అనమాట. చాలా బాగుంది, నార్మల్గా తిన్నా కూడా బాగుందన్నమాట. ఇలా పప్పు అలా చేసుకున్నప్పుడు పక్కన ఒక ఫ్రై లాగా నంచుకోవడానికి బాగుంటుంది. ఇంకా చూడండి ఫైనల్గా మన కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. Thank you for watching my channel.
చూడండి, ఇంకా డబ్బాలోకి అయితే ఎత్తి పెట్టుకున్నాను. ఒక వన్ వీక్ టెన్ డేస్కి అలా అయితే ఉండిపోద్ది అనేసి. ఇంకా చూడండి, కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగా టేస్ట్ చేశాను. నేనైతే ఉత్తిదే తిన్నాను.